Welcome to special analysis. నేను రాజు. ఉమ్మడి చిత్తూరు జిల్లాలో ఎస్పెషల్లీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక బలమైన వైసీపీ నాయకుడిగా ముద్రపడినటువంటి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిని కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయన చేసినటువంటి అరాచకాలు ఒక్కొక్కటిగా వెలుగు చూస్తూ ఉండడంతో దాని మీద విచారణ జరుపుతూ ఉంది. మరోపక్క పెద్ద ఎత్తున పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి సంబంధించినటువంటి అక్రమాలన్నీ కూడా వెలుగు చూస్తూ ఉన్నాయి. ఇప్పటికే వందలాది ఎకరాల అసైన్మెంట్ భూములను ఆయన పేరు మీద అలాగే ఆయన భార్య పేరు మీద మార్చుకున్నటువంటి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి సంబంధించి భారీ ఎత్తున బాధితులు కూడా బయటికి వచ్చి ఫిర్యాదులు చేస్తూ ఉన్నారు. సాక్షాత్తు రెవెన్యూ శాఖకు సంబంధించినటువంటి ఉన్నతాధికారులు మదనపల్లికి వెళ్ళి ఫిర్యాదులు స్వీకరిస్తామని చెప్పగానే వందల కొలది ఫిర్యాదుదారులు వచ్చి తమ భూములను పెద్దిరెడ్డి అలాగే ఆయన మనుషులు ఆక్రమించుకున్నారని చెప్పేసి ఫిర్యాదులు చేసినటువంటి పరిస్థితి. మరోపక్క ఉమ్మడి చిత్తూరు జిల్లాలో ఉన్నటువంటి అనేక ప్రాంతాల్లో కూడా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డితో పాటు ఆయన భార్య స్వర్ణలత పేరు మీద భారీ ఎత్తున అసైన్మెంట్ భూములు అలాగే సీలింగ్కి మించినటువంటి భూములు ఉన్నటువంటి పరిస్థితి ఉంది. అయితే దీని మీద విచారణ ప్రభుత్వం చేస్తుంది. మరోపక్క మదనపల్లిలో ఫైల్స్ని దగ్ధం చేసినటువంటి ఘటనలో ఇప్పటికే పెద్దిరెడ్డికి సంబంధించినటువంటి అనుచరులు కావచ్చు, మదనపల్లికి సంబంధించినటువంటి మాజీ ఎమ్మెల్యేతో పాటు అనేక మంది మీద కేసులు నమోదు చేశారు. కానీ ఇక్కడ ఒక విషయాన్ని అందరూ కూడా గుర్తించాల్సినటువంటి విషయం ఏంటంటే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిని ఈ కేసుల నుంచి ఒక అదృశ్య శక్తి కాపాడుతోంది. ఎవరు ఆ అదృశ్య శక్తి అనే దాని మీద ఇప్పుడు హాట్ టాపిక్గా మారినటువంటి పరిస్థితి. ఎందుకంటే మనం గతంలో చూసాం, చంద్రబాబు నాయుడు అధికారంలో లేకుండా ప్రతిపక్షంలో ఉన్నటువంటి సందర్భంలో అంగల్లులో పర్యటించేటటువంటి సమయంలో ఆయన మీద రాళ్ల దాడి జరిగితే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అప్పుడు మంత్రిగా ఉన్నటువంటి నేపథ్యంలో పెద్దిరెడ్డి మనుషులు ఆయన మీద దాడికి పాల్పడ్డారు అని చెప్పేసి విచారణలో తేలినప్పటికీ కూడా అప్పుడు చంద్రబాబు నాయుడు మీద హత్యాయత్నం కేసులు కూడా నమోదు చేశారు. పుంగనూరులో ఉన్నటువంటి ఇప్పటి టీడీపీకి సంబంధించినటువంటి ఇన్ఛార్జిగా ఉన్న చల్లాబాబు మీద 307 కేసులు పెట్టి ఆయనతో పాటు వందలాది మంది టీడీపీకి సంబంధించినటువంటి కార్యకర్తలను అరెస్ట్ చేసి జైలుకి పంపించినటువంటి పరిస్థితి. చివరికి చంద్రబాబు నాయుడు కూడా అరెస్ట్ చేసేందుకు పోలీసులు సమాయత్తమైనటువంటి సిచ్యువేషన్ మనం చూసాం గతంలో. అయితే ఈసారి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కొడుకు అయినటువంటి మిథున్ రెడ్డి పుంగనూరులో టీడీపీకి సంబంధించినటువంటి క్యాడర్ మీద దాడులు చేయడమే కాకుండా బయట నుంచి పెద్ద ఎత్తున మనుషుల్ని తీసుకొచ్చి దాడులకు ఉసిగొలుపుతున్నాడు, దాడులు చేశాడు అని చెప్పేసి ఫిర్యాదులు చేసినటువంటి నేపథ్యంలో ఆయన మీద కూడా 307 కేసుల్ని పోలీసులు బుక్ చేశారు. అయితే ఇప్పటి వరకు మిథున్ రెడ్డికి సంబంధించి ఆ కేసును కూడా ముందుకు తీసుకెళ్ళినటువంటి పరిస్థితి, కనీసం ఆయన్ని అరెస్ట్ చేసేటటువంటి ప్రయత్నం కూడా పోలీసులు చేయడం లేదు. ఆ కేసులో ఎవరైతే నిందితులుగా చేర్చారో వాళ్ళ పట్ల కూడా పోలీసులు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారు, అంతేకాకుండా వాళ్ళ మీద దయ చూపుతున్నారు అనేటటువంటి ఆరోపణలు వ్యక్తమవుతున్నాయి. అయితే దీని అంతటి వెనక కూడా పెద్దిరెడ్డి ఇన్ని అక్రమాలు చేసినా వందలాది మంది భూబాధితులు వచ్చి అధికారులకు తమ సమస్యలు చెప్పినా, సాక్ష్యాధారాలను సమర్పించినా సరే ఈ కేసు విషయంలో ఎందుకో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిని, ఆయన కుటుంబ సభ్యుల్ని ఒక అదృశ్య శక్తి కాపాడుతోంది అనేటటువంటి ఆరోపణలు వ్యక్తమవుతున్నాయి. ఈ అదృశ్య శక్తి ఎవరు అంటే ప్రభుత్వాన్ని తప్పుదారి పట్టిస్తూ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిని కాపాడేటటువంటి బాధ్యతను కొంతమంది లాబీయిస్టులు తమ చేతుల్లోకి తీసుకున్నారు. కొంతమంది వ్యాపారస్తులు తమ చేతుల్లోకి తీసుకొని పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కేసుల నుంచి జైలుకు వెళ్లకుండా కాపాడుతూ ఉన్నారు. అంతేకాకుండా కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలతోటి కొంతమందికి ఈ లాబీయింగ్ చేస్తూ ఈ కేసులన్నీ కూడా నీరుగారే విధంగా సిఐడికి అప్పగించేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు అనేటటువంటి ఆరోపణలు వ్యక్తమవుతున్నాయి. ఎందుకంటే టీడీపీ కార్యకర్తల మీద, టీడీపీకి సంబంధించినటువంటి ముఖ్య నాయకుల మీద, చివరికి టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు మీద కేసులు పెట్టి అరెస్ట్ చేసినటువంటి సందర్భంలో కూడా ఈ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి సంబంధించి ఆయనే దీని వెనకుండి నడిపించారు అనేసి బహిరంగంగానే టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు చెప్పినటువంటి పరిస్థితి. అయితే ఇప్పుడు అదే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అక్రమాలు, అరాచకాలన్నీ కూడా సాక్ష్యాధారాలతో వెలుగు చూసినా ఇంకా ఆయన జోలికి వెళ్ళకపోవడం, ఆయన మీద కేసులు నమోదు చేసేటటువంటి ప్రయత్నం చేయకపోవడం పట్ల ఖచ్చితంగా ఒక అదృశ్య శక్తి ఇక్కడ పనిచేస్తోంది. ఆ అదృశ్య శక్తి చేస్తూ ఉన్నటువంటి ఈ లాబింగ్ వల్లే ప్రస్తుతానికి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కేసుల నుంచి తప్పించుకుంటున్నారు. ఆయన కొడుకు బయట యథేచ్ఛగా తిరుగుతున్నా సరే 307 కేసులు ఉన్నప్పటికీ కూడా, అంటే గతంలో చూసాం మనం 307 కేసులు పెట్టినటువంటి వెంటనే వేటాడి వాళ్ళ లొకేషన్లు పట్టుకొని, వాళ్ళ మొబైల్స్ పట్టుకొని అర్ధరాత్రులు కూడా వాహనాలను తనిఖీ చేసి బలవంతంగా టీడీపీ కార్యకర్తలను, నాయకులు అరెస్ట్ చేసినటువంటి సందర్భాలు చూసాం. కానీ ఇప్పుడు వైసీపీకి సంబంధించినటువంటి నాయకుల్ని ఎందుకు అరెస్ట్ చేయట్లేదు? 307 కేసులు పెట్టిన ఎందుకని అరెస్టు చేయడం లేదు అంటే దాని వెనక ఏదో ఒక అదృశ్య శక్తి పనిచేస్తోంది. ఈ అదృశ్య శక్తి కారణం చేతనే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి చాలా నిశ్చింతగా ఉన్నారు అని చెప్పేసి చెబుతూ ఉన్నటువంటి సిచ్యువేషన్. అయితే టీడీపీ కేడర్లో కూడా ఒకంత అసహనం పెరిగిపోతుంది. ఎందుకంటే పెద్దిరెడ్డి చేసినటువంటి అరాచకాలకు చాలామంది ఇబ్బందులు పడినటువంటి సిచ్యువేషన్. ఇప్పుడు వందలాది మంది బయటకు వచ్చి పెద్దిరెడ్డి అరాచకాలను సాక్ష్యాధారాలతో సహా చెప్తున్నారు, ఫిర్యాదు చేస్తున్నారు. అయినప్పటికీ కూడా కేసులు నమోదు చేయకపోవడం, అయినప్పటికీ కూడా కేసులు నమోదు చేసినా సరే వాళ్ళ మీద చర్యలు తీసుకోకపోవడం బట్టి చూస్తుంటే టీడీపీ కేడర్లో కూడా ఒకంత ఆందోళన వ్యక్తమవుతూ ఉన్నటువంటి పరిస్థితి. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిని కాపాడుతున్నారేమో అనేటటువంటి అనుమానాన్ని టీడీపీ కేడర్ కూడా వ్యక్తం చేస్తూ ఉన్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. సో మొత్తానికి పెద్దిరెడ్డి ఎపిసోడ్లో మళ్ళీ ఆయన చేసినటువంటి అవినీతి అరాచకాల జోలికి వెళ్లకుండా ఈ కేసును అటకెక్కించేటటువంటి ప్రయత్నం జరుగుతోంది అనేటటువంటి ఆరోపణలు వ్యక్తమవుతూ ఉన్నటువంటి నేపథ్యంలో కూటమి ప్రభుత్వ పెద్దలు ఎవరి ట్రాప్లో కూడా పడకుండా దీని వెనక ఉన్నటువంటి ఆ అదృశ్య శక్తిని శిక్షించడంతో పాటు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి చేసినటువంటి అరాచకాల పట్ల ఉన్నటువంటి సాక్ష్యాధారాలను పరిశీలించిన తర్వాత ఆయన మీద చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోవాలి అని చెప్పేసి తెలుగుదేశం కేడర్ కూడా కోరుతూ ఉన్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తోంది.